నమస్తే. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళకి, లేదా పెళ్ళిళ్ళు తొందరగా కుదరట్లేదు అనే వాళ్ళకి, లేదా చూస్తున్నాం చూస్తున్నాం సంబంధాలు కుదరడం లేదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న టిప్ అండి. ఫస్ట్ థింగ్, మీ మీ కుండలు చూయించుకున్నప్పుడు అది మీ పెళ్లి యోగం వచ్చింది లేనిది అనేది మీ పేరెంట్స్ని చెక్ చేసుకోమనండి. ఒకవేళ పేరెంట్స్ కనుక చూస్తున్నట్లయితే ఈ వీడియో, మీ మీ పిల్లల యొక్క జన్మ జాతకాలు చూపించుకున్నప్పుడు పెళ్లి యోగం ఎప్పుడు, అంతేగాని ఇప్పుడు మేము రెడీ అయిపోయాము, ఏజ్ వచ్చేసింది, చేసేస్తే ఒక పని అయిపోతుంది, మా బాధ్యత తీరిపోతుంది, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అది యోగం వచ్చినప్పుడు మీరు చేయొద్దు అనుకున్నా సరే అయిపోతుంది ఆటోమేటిక్గా. ఓకే, సో అటువంటి ఫస్ట్ థింగ్ మనకు ఆ టైం పీరియడ్లో మనం టైం వేస్ట్ చేయకూడదు. ఆ సందర్భాల్లో కనుక మీరు చాలా చక్కగా మీ మీ పిల్లల యొక్క అంటే జాతకాలు తెలిసిన వాళ్ళకి కానివ్వండి, అలా ఇచ్చినట్లయితే చాలా తొందరగా మీకు సంబంధాలు అవి సెట్ అవ్వడం జరుగుతుంది. ఆడపిల్లలకి ముఖ్యంగా ఈ వీడియో వర్తిస్తుందండి. మీకు కనుక సంబంధాలు చూస్తూ మీ పిల్లలకి వాళ్ళకి కనుక సంబంధం తొందరగా సెట్ అవ్వట్లేదు, మంచిది రావడం లేదు, ఇటువంటివి ఏమైనా అనుకున్నా, లేదా మ్యారిటల్ డిస్టర్బెన్సెస్ ఉన్న ఏ ఆడపిల్ల తల్లులు చూస్తున్నా తండ్రులు చూస్తున్నా సరే ఈ రెమెడీని ఇంకా చక్కగా పాటించండి, సరిపోతుంది. గురువారం గురువారం అరి గుళ్ళల్లో విష్ణుమూర్తి ఆలయాల్లో ముఖ్యంగా అరటి చెట్లు కనబడతాయి. అరటి చెట్టు విష్ణుమూర్తికి ప్రతీక, గురువుగారికి కూడా ప్రతీక, విష్ నారాయణమూర్తికి చాలా ప్రీతికరమైంది. అరటి చెట్టు దగ్గర మీరు ఆవు నేతితో దీపం పెట్టండి. ఎప్పుడు పెట్టాలి? మధ్యాహ్నం పెట్టొచ్చా? లేదు. సాయంత్రం పెట్టండి, లేదా మార్నింగ్ పెట్టండి. Morning before seven or evening between five thirty to seven. ఆవు నేతితో ఒక దీపం పెట్టి శనగలు బెల్లం స్వామివారికి అరటి చెట్టు దగ్గర అర్పించండి, నివేదనగా అర్పించండి. పుష్పాలు వేయొచ్చా? వేయొచ్చు, అది మీ మీ శ్రద్ధ, మీ భక్తి. తర్వాత ఇది చేసిన తర్వాత మీ మీ అమ్మాయిని కూడా తీసుకెళ్ళండి గుడికి. తీసుకెళ్ళి పసుపు నీళ్లు అరటి చెట్టుకి పోయమని చెప్పండి. ఎక్కువ శాతం పోసేయద్దండి, కొంచెం చిటికెడు పసుపు వేసేస్తే చాలు. వేసేసి దండం పెట్టుకుని ఏడు సార్లు అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే అక్కడ స్పేస్ లేదు అని అనుకుంటే ఏడు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసినా ఇబ్బంది ఏం లేదు. రైట్ సైడ్ చేసేస్తే సరిపోతుంది. దండం పెట్టుకుని చక్కటి సంబంధం రావాలి, కుదరాలి అని చేయండి. లేదు మీ మీ జన్మ జాతకాలు చూపించుకున్నారు, పెళ్లి యోగం కూడా ఇప్పుడే ఉంది, ఇప్పుడు చెప్పండి. ఆ టైంలో ఈ రెమెడీ చేస్తే ఇంకా తొందరగా వర్కౌట్ అవుతుంది. చూపించుకుని ఈ టైంలో ఈ యోగం ఉందని నేను చెప్పేసిన తర్వాత అప్పుడు ఈ రెమెడీ కనుక చేస్తే సరిపోతుంది. ఇది కాకుండా సోమవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, వీలుంటే రెండు రోజులు అమ్మాయిని శివపార్వతుల ఆలయానికి తీసుకెళ్ళి పార్వతీదేవికి పసుపు కుంకుమ, తర్వాత ఈ అంటే తయారయ్యే వస్తువులు, నిత్య శృంగారపు వస్తువులు అంటారు వాటిని, నిత్య శృంగార్ అంటారు మన ఇండియన్ కల్చర్లో. అందులో పదహారు వస్తువులు వస్తాయి. లైక్ కుంకుమ, కాటిక, బొట్టు, తర్వాత సింధూరము, మెట్టెలు, మంగళసూత్రము, నల్ల పూసలు, జోళ్ళు, తర్వాత పూసలు, తర్వాత కొన్ని కొన్ని రకరకాలు నెయిల్ పాలిషు, ముక్కు పుడక, రకరకాలు వస్తాయి. జడబిళ్ళ, ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. పదహారు రకాలు అవి పెట్టి ఆ పదహారు రకాలు అమ్మవారికి మీరు అమ్మాయి చేత ఇప్పించండి. ఎన్ని రోజులు ఇప్పించాలి? మంచి పని చేసేటప్పుడు లిమిట్ లేదండి. చెడు పని చేయాలంటే అసలు చేయకూడదు, దానికి లిమిట్ ఉంటుంది. కనీసం మూడు వారాలు ఇప్పించండి, మంచి జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ రెమెడీ కనుక చేసినట్లయితే చాలా చక్కగా తొందరగా మంచిగా సంబంధాలన్నీ సెట్ అయిపోవడం, మీకు నచ్చిన సంబంధం సెట్ అవ్వడం, చక్కగా పిల్లల పెళ్ళిళ్ళు జరగడం జరుగుతుంది. నమస్తే.